Welcome to RSR News.
కానీ చాలా జరుగుతూ ఉన్నాయి. మిగతా క్షేత్రాల్లో చాలా తక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఎందుచేత? కలియుగం చేత. చెప్పాం కానీ కలి ప్రభావం ఎక్కడ ఉంటుంది అంటే ముందు మన మనసులో ప్రారంభమవుతుంది. మొట్టమొదటిగా మన మనసులో ప్రారంభమవుతుంది. ఏ విధంగా పుట్టించారు స్వామి? ధర్మ కార్యక్రమం చెయ్యాలి అని. ఇప్పుడు పుట్టినరోజు ఎవరు దేవాలయానికి కుదిరితే వస్తున్నారు, అవునా కాదండి? అర్ధరాత్రి పాపం చాలా కష్టపడతారు. ఆ ప్రకారం కష్టపడి ఉదయం ఎప్పుడో 10ంటికి లేస్తాడు పాపం బాబు. తల్లిదండ్రికి నమస్కారం సంగతి పక్కన పెట్టేసేయండి. ముందు ఎక్కడికి వెళ్తాడు? ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వడానికి పరిగెడతాడు, అవునా కాదా? అప్పటికే పని అయిపోయింది, ఆలస్యం అయిపోతే కష్టమైపోతుంది. కాబట్టి గబగబా లేచి బొట్టు పెట్టుకున్నామా, శుభ్రంగా తలంటు పోసుకున్నామా, శరీరానికి నలుగు పెట్టుకున్నామా, ఇవేమి అక్కర్లా. హెర్బాత ఏదో షర్బాత ఏదో చేస్తారు, పరిగెడతారు, అయిపోయింది. కానీ మొన్న ఈ మధ్య అందరికీ బాగా పరిచయం, అందరికీ వచ్చిందనే వింటున్నా కరోనా అని. లక్ష్మీరమణ గోవింద, రమణ గోవింద. అభవాయ మనోభవాయ తే జలదాతో జలసంభవాయ చ జగతాం ప్రభవాయ సాక్షిణే గురువర్యాయ నమో నమః. శ్రవణే శ్రావణే శుక్ల పౌర్ణిమ సోమవాసరే సింహలగ్నే చ సంయుక్తే భజైనైమిషమాగతం. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ మదన గోపాలస్వామి దేవతా పాదోదకం పావనం శుభం.
ఏ నువ్వు వెళ్తావా?
మదన గోపాల స్వామి యొక్క ఆలయ అర్చకులు గోవర్ధనం సాయిరామకృష్ణ హనుమంతాచార్య. 20 సంవత్సరాలుగా మదన గోపాల స్వామి వారు ముండూరు గ్రామ ప్రజలందరి చేత కూడా దివ్యమైనటువంటి అర్చనలు అందుకుంటూ ఈ 20 సంవత్సరాలుగా ఎవరికైతే సంతానం లేదో వారందరికీ కూడా సంతానాన్ని కలగజేస్తూ, వివాహం కానటువంటి వారందరికీ కూడా స్వామిని ఒక్కసారి దర్శిస్తే మరలా వచ్చేయడానికి వివాహాన్ని స్వామి అనుగ్రహిస్తూ భక్తులందరికీ కూడా కొంగు బంగారమై ముండూరు గ్రామంలో ప్రతి ఒక్క భక్తునికి వాత్సల్యాన్ని చూపిస్తూ ఆ స్వామి ఈ రోజు వరకు కూడా ప్రతిష్ట మొదలు గావించుకొని ఈ 20 సంవత్సరాలు కూడా ఎటువంటి కరువు కాటకాలు వచ్చినా కానీ ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా పరమాత్మ అనుగ్రహిస్తూ ఉండడం, ఆ పరమాత్మని మా ముండూరు గ్రామ ప్రజలందరూ కూడా సేవించడం నిజంగా మా అందరి యొక్క జన్మ సుకృతం.
నమస్కారం. ఈరోజు ముండూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మదన గోపాల స్వామివారి ఆలయ నిర్మాణము గావించి 20 సంవత్సరాలు కావస్తా ఉంది. తదుపరి బ్రహ్మోత్సవాలు మొదలుపెట్టి ఇది 7వ బ్రహ్మోత్సవాన్ని మేము ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉన్నాం. ఎందుకంటే 50 సంవత్సరాల నిద్రావస్థలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని మరలా పునర్నిర్మాణం గావించి, అది కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో మేము పునర్నిర్మాణం కావించి ఆలయానికి కావలసినటువంటి అంగులన్నీ కూడా ఏర్పరచుకుని అప్పటి నుంచి ఆలయంలో నిత్య దీపారాధనే కాకోకుండా ప్రతి ఉత్సవం చేసుకుంటూ ఈ గ్రామ అభివృద్ధి జరగాలని, దేశం ప్రశాంతంగా ఉండాలని కాంక్షిస్తూ మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నా అదృష్టం ఏంటంటే ఈ ఆలయ నిర్మాణం గావించిన రోజు నుంచి ఇప్పటి వరకు శాంతి కళ్యాణాలు కానీ ఇక్కడ జరిగేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా నా చేతుల మీదుగా జరిపించుకుంటా ఉన్నారు స్వామివారు. దాన్ని నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా దేవాలయం అభివృద్ధి జరపాలని చెప్పనని ఈ బ్రహ్మోత్సవ సమయంలో మాకు కలిగినటువంటి అసౌకర్యాలను అన్నీ కూడా తొలగించి సౌకర్యాలుగా మార్చుకుని వచ్చే బ్రహ్మోత్సవాలకి ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనేటటువంటి సంకల్పంతో మేము ఈ బ్రహ్మోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ జరిపినటువంటి బ్రహ్మోత్సవాలు దైవ అనుకూలతతో ఈ గ్రామం సస్యశ్యామలంగా ఉండి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పనని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు అందరూ సహకరిస్తూ ఉన్నారు. ఇంకా ముందు కూడా సహకారం అందిస్తారని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
కొంచెం.